సార్ నమస్తే సార్, పిలిచిరాట?
మీ నాయనమ్మ చచ్చిపోయిందని ఇప్పటికి మూడు సార్లు లీవ్ పెట్టినావు, ఇదేం పద్ధతిగా లేదు.
నా తప్పేం లేదు సార్.
మరి?
మా తాతకు నలుగురు పిల్లలు.
ఏమండి, అద్దంలో చూసుకుంటే నేను అంతకు ముందు కంటే చాలా అందంగా ఉన్నట్లు అనిపిస్తుంది.
వయసు పెరిగే కొద్దీ చూపు మందగించటం సహజం.
ఏమండి, మీరు ఏ దేవుణ్ణి బాగా మొక్కుతారు?
మన పెళ్లికి ముందా తర్వాత?
అదేంటి?
మన పెళ్లికి ముందు ఒకే దేవుడికి మొక్కేవాడిని.
మరి మన పెళ్లి తర్వాత?
మన పెళ్లి తర్వాత కనపడిన దేవుళ్ళందరికీ మొక్కుతున్నా.
ఏమండి, రెండు రోజులుగా నిద్ర పట్టట్లేదండి. ఏమైంది? మన పక్కింటి దాని మెడలో రాళ్ళ నెక్లెస్ చూశానండి, అప్పటి నుంచి నిద్ర పట్టట్లేదు. అంతేనా? నేనున్నాను కదా నీకు, ఇప్పుడు ఆర్డర్ పెడతానుండు. ఒక్కసారి చూపించండి, నేను కూడా సైజ్ చూసుకుంటాను. నిద్ర మాత్రలు ఏం సైజ్ ఇంతే కదా ఉండేది అవి.
ఏటి సార్ మీ పాప గాంధీ గారి కోసం వ్యాసం రాయమంటే ఏ రాసిందో తెలుసా?
ఏం రాసింది మేడం?
గాంధీ గారి ఫ్యామిలీ మొత్తం ఆరుగురు. పెద్ద గాంధీ గారు ఐదు వందల రూపాయల నోటు మీద ఉంటారు. పెద్ద గాంధీ గారికి ఇద్దరు పిల్లలు, రెండు వందల నోటు మీద వంద నోటు మీద ఉంటారు. పెద్ద గాంధీ గారికి ముగ్గురు మనవలు, యాభై రూపాయల నోటు మీద, ఇరవై రూపాయల నోటు మీద, పది రూపాయల నోటు మీద ఉంటారు. మా ఇంట్లో ఎప్పుడూ పెద్ద గాంధీ గారు వాళ్ళ పిల్లలు కనబడరు. మా అమ్మ పోపుల డబ్బాలో, మా నాన్న పరసలో ఎప్పుడూ వాళ్ళ మనవళ్లే తిరుగుతూ ఉంటారు.
హలో
అల్లుడు, సంక్రాంతి వస్తుంది కదా, నా కూతురు మనవరాలను తీసుకొని పండక్కి వచ్చేయి.
సరే అత్త.
ఇంతకీ నా కూతురు ఎలా ఉంది, ఏమంటుంది?
ఈసారి మా అమ్మ పండక్కి పిలిస్తే వెళ్దాము, వెళ్ళాక మన అమ్మాయికి గోల్డ్ చైన్ కొనమని అడుగుతానని అంటుంది.
హలో హలో, రారా?
హలో హలో
హలో హలో, సెలవు లేదా?
హలో
హలో హలో, సరే ఉంటా.
ఛీ, ఈ రోజుల్లో మనుషుల మానవత్వమే లేదు.
ఏమైంది?
నేను ఎక్కిన బస్సు చాలా రష్ గా ఉందండి. కండక్టర్ లేసి ఒక ఆవిడకి సీట్ ఇచ్చాడు. నేను డ్రైవర్ని సీట్ అడిగితే ఇవ్వనన్నాడు. వాడితో నేను గొడవ పడుతుంటే ఇంతలో బస్సులో ఉన్న వాళ్ళందరూ వచ్చి నన్ను బస్సు నుంచి కింద దించేశారు. ఏదో మందని ఏదో మంద, వీళ్ళ నోర్లు పడిపోవాలి, వీళ్ళ పిల్లలు వేరే వాళ్ళతో లేచిపోవాలి.
ఎవరినే అలా తిడుతున్నావు?
కాయగూరలు కొనడానికి వెళ్ళినా, కిరాణా సామాన్లకి వెళ్ళినా, ఆఖరికి మెడికల్ స్టోర్కి వెళ్ళినా చెప్పండి ఆంటీ, ఏం కావాలా ఆంటీ, ఏమేమంటారా ఆంటీ, ఆంటీ ఆంటీ ఆంటీ, ఈ పదం తప్ప వేరే పదం రావట్లేదు. పెళ్ళైనంత మాత్రాన ఆంటీలు అయిపోతామా? అయినా ఈ మందం కాదు అనవలసింది. ఆంటీ అన్న పదం కనిపెట్టినాడు నా చేతికి దొరికితే బాహుబలిని కట్టప్ప పొడిచినట్టు కసక్కుమని పొడిచి అరుంధతి పశుపతికి సమాధి కట్టినట్టు సమాధి కట్టేస్తాను.
ఓయ్, శుభలగ్నం సినిమాలో జగపతి బాబు నువ్వు వాళ్ళ భార్య అమ్మేస్తది కదా, అట్లనే ఎవరైనా వచ్చి నీకు రెండు కోట్లు ఇస్తే నువ్వు నన్ను అమ్మేస్తావా?
ఏంది నీకు నీకు పిచ్చిదాని తిరిగి అనిపిస్తున్నానా? ఐదు కోట్లకు ఒక్క రూపాయి కూడా తక్కువ తీసుకోను. ఐదు కోట్లకు ఒక్క రూపాయి కూడా తక్కువ తీసుకోను.
ఒసే, మీ ఆయన అక్కడ ఎవరినో బీటేస్తున్నాడే.
వాళ్ళిద్దరికీ మీడియేటర్ గా ఉండి కలుసుకునేలా చేయొచ్చు కదే.
నాకేంటి అంత అవసరం?
అవసరం లేని దానివే మా ఆయన గురించి నీకెందుకే?
ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళేసి వస్తా.
సరే, నైట్ ఏం చేయమంటావు?
ఏమైనా చేయగాని ఫోన్ మాత్రం చేయకు.
కొత్త కొత్త అలవాట్లు నేర్తన్నావా? ఆ దవడకేంటిది?
ఆకాశంలో ఉన్నది సుక్క, నేలపైన ఉన్నది మొక్క, మన ఇంటి పక్కకున్నది కుక్క, నా దవడకున్నది గుట్క వక్క, ఎర్రగా అవుతుంది నోరు పక్క.
కొన్ని రోజులు అట్లనే నవ్వులుతేని దవడకు పడుతుంది పొక్క.
చేచే, ఇప్పుడే బంజేత్తా గుట్క పక్క.
ఇదిగోండి డబ్బులు.
ఎక్కడవే ఇవి?
మీ స్కూటీ అమ్మేసా.
ఏం మాట్లాడుతున్నావే?
డొక్కైపోయింది బండి, ఎన్నిసార్లు మార్చమన్నానో మార్చారా?
మార్చాల్సింది బండిని కాదే, ముందు నిన్ను.
ఏమ్మా, మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.